అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియ భగవద్బంధువులందరికీ నమస్కారం. ఈరోజు మనం ముకుందమాలలోని 6, 7 శ్లోకాలు అనుసంధానం చేసుకుందాం. దివి వా భువి వా మమాస్తు వాసో నరకే వా నరకాంతక ప్రకామం అవధీరతి శారదారవిందో చరణౌ తే మరణేపి చింతయామి. స్వామి, నా పూర్వజన్మ కర్మ ఫలానుసారం నాకు స్వర్గవాసం కలిగిన, లేక నరకంలో తావు లభించిన, లేక భూమి మీద జన్మించిన సుఖదుఖాలు ఎలా కలగాలో అవి అలా అవి కలుగుతూ ఉండని వారిని గురించి నేను వాపోవటం లేదు. నాకు మరణ సమయంలో నీ పాదారవిందాలపై తలంపు కలిగి ఉండేట్లయినా నాకు పరమానందమే కలుగుతుంది. అందువల్ల దాన్ని నాకు ప్రసాదం. చింతయామనే ప్రయోగం ద్వారా స్వామి సదా నిన్నే స్మరిస్తున్నాను, ఇక ఎలాగైనా నాకు విచారం లేదని తాత్పర్యం. తదుపరి 7వ శ్లోకం. కృష్ణత్వదీయ పద పంకజ పంజరాంతం మధ్యైవ మే విస్తు మానస రాజహంస ప్రాణాప్రయాణ సమయే కపవాతపిత్తైః కర్ణావరోధో రోదన విధో స్మరణం కుతస్థే. స్వామి, ఈ క్షణము నుంచి నా మనస్సే రాజహంస నీ పాదములోని పాదాలనే పద్మాల్లో లయించి ఉండేట్లు దయచూడు. ఈ శరీరం నుండి ప్రాణాలు వెళ్ళిపోయే సమయంలో కపవాత పిత్తాలు కంఠాన్ని గ్రమించుంటేటప్పుడు నీ స్మరణ చేయడం ఎలా కుదురుతుంది? అందువల్ల ఇప్పటి నుండి నీ స్మరణ కలగజేయి. తదుపరి 8వ శ్లోకం. చింతయామి హరిమేవ సంతతం మందమంద హసితానాంబుజం నందగోపతనయం పరాత్పరం నారదాది మునిబృందవందితం. చిరుమందహాస వదనారవిందుడు, నందగోపతనయుడు, పరాత్పరుడు, నారదుడు మొదలైన మునిబృందాల ద్వారా సేవింపబడేవాడు ఆయన శ్రీహరిని ఎల్లప్పుడూ స్మరింపుస్తున్నాను. తదుపరి 9వ శ్లోకం. కరిచరణ సరోజకాంతి నేత్రమీనే శ్రమముషి భుజై వీచి వ్యాకులే గాగాధమార్గే హరిసరస విగాహియా పియా తేజ జలోఘం భవ మరు పరికిన్న కేద మధ్యత్యజా.
శ్రీహరి సరోవరంలో నేను మునకలేస్తున్నాను. ఆయన కరచరణములు తామరాకులుగాను, కాంతిపూరిత నయనాలు మీనములుగాను, విశాల భుజాలు పెద్ద అలలుగాను ఈ తాటకం లోతు తెలియనిదిగా ఉంటుంది. అనాదిగా సంసారమనే మరుభూమిని వచ్చి అన్ని దుఃఖాలు అనుభవిస్తున్నాను. నాకిప్పుడు శ్రీహరి అనే కొలువు కనబడింది. అందులో మునగటంతో నా తాపాలన్నీ తీరిపోయాయి. సజనయనే సశంఖచక్రే మురభిరిమావిరమస్త చిత్తరం త్వం సుఖతరమపరం నజాతు జానే హరిచరణ స్మరణామృతేన తుల్యం. మనసా తెల్లని తామరలేఖలు వంటి కన్నులు కలిగిన శంఖచక్రాలను ధరించి దివ్యమంగళ మూర్తి అయిన శ్రీకృష్ణుని ఎల్లప్పుడూ స్మరిస్తూ ఉండు. ఎన్నటికీ స్మరణ మానవద్దు. ఇలాంటి శ్రీమన్నారాయణ పాదపద్మాలను స్మరించడం వల్ల అనే అమృతానికి సమానమైన సుఖం మరొకటి లేదు కదా. స్వస్తి.